ఇక న్యాచురల్ స్టార్ Nani Vivek Athreya కాంబోలో వస్తున్న పాన్ ఇండియా మూవీ సరిపోదా శనివారంపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇంతటి అంచనాలు రావడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ఈ మూవీ స్టార్ కాస్ట్ ఒకటే అని చెప్పవచ్చు. ఒక్క నాని మాత్రమే కాకుండా ఇందులో ఉన్న నటులంతా దాదాపుగా విలక్షణమైన నటులనే ఎంచుకున్నారు. అలాగే వస్తున్న అప్డేట్స్ చూస్తుంటే తెలుగు ప్రేక్షకులకు పిచ్చెక్కిపోతోంది. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఎస్జే సూర్య పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన నాటేర్ టీజర్తో అంచనాలను మరింత పెంచేశారు. ఇక ఇప్పుడు కొత్తగా హీరో నాని పోస్టర్ ఒకటి రిలీజ్ చేశారు. ఇక ఆ పోస్టర్ చూస్తే ఈ మూవీ మాస్ కాదు ఊర మాస్ అని మీరే ఒప్పుకుంటారు. వివేక్ ఆత్రేయ అంటే ఎవరైనా టక్కున క్లాస్ డైరెక్టర్ అనేస్తారు. అలాగే నానితో అంటే సుందరానికి మూవీని కూడా తీశారు. ఇక ఆ మూవీ మొత్తం ఫుల్ అప్ క్లాస్ టచ్ ఉంటుంది. ఎక్కడా కూడా ఒక్క మాస్ ఎలివేషన్ కూడా ఉండదు. పైగా నానికి ఉన్న మాస్ ఫాలోయింగ్ కోసం ఒక్క ఎలివేషన్ కూడా లేకపోవడం కాస్త నిరాశ పెట్టింది అని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు ఈ సరిపోదా శనివారం మూవీ పూర్తి దానికి భిన్నంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ మూవీలో కావాల్సినంత ఎలివేషన్స్ కనిపిస్తున్నాయి. ఇక కావాల్సినంత యాక్షన్ ఉంటుందని ఇప్పటికే క్లారిటీ వచ్చింది. ఇంకా కావాల్సినంత మాస్ ఎలిమెంట్ ఉంటాయి అనే విషయాన్ని ఈ పోస్టర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఇక ఆగస్టు 29 ఎప్పుడెప్పుడొస్తుందా అని తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మూవీలో నాని లుక్స్ చూస్తే పిచ్చెక్కించేలా ఉన్నాయి. ఇక చేతిలో ఒక కత్తిపీట పట్టుకొని చేతి నిండా రక్తంలో వర్షంలో నిల్చున్న నాని పిక్ చూస్తే తెలుగు ప్రేక్షకులకు నోట వెంట మాట రావట్లేదు. ఇక ఇప్పటి వరకు నానిని కాస్త క్లాస్ లుక్లోనే చూపించారు. అలాగే వైలెన్స్ ఉంటుందని చెప్పారు. కానీ ఈ రేంజ్లో మాస్ ఎలిమెంట్స్ ఉంటాయనే విషయాన్ని ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. కానీ ఈ పోస్టర్ వచ్చిన తర్వాత నార్త్లో కూడా ఈ మూవీపై సక్సెస్ సాధిస్తుంది అని ఇప్పటికే అభిప్రాయాలు స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే వారికి కూడా కావాల్సినంత ఊరమాస్ ఎలివేషన్స్ పుష్కలంగా కనిపిస్తున్నాయి కాబట్టి. మరి Nani saripaudha shanivaram movie నుంచి వచ్చిన కొత్త పోస్టర్ పై మీ అభిప్రాయాన్ని ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.